మేము ఒక నీచమైనటువంటి స్థితిలో ఉన్నప్పుడు, దుర్భరమైనటువంటి పాప జీవితంలో ఉన్నప్పుడు, ఎవ్వరు మమ్మల్ని ఆదరించలేక నెట్టివేసినప్పుడు యేసయ్య మమ్మల్ని పట్టుకొని ఆదరించి నడిపించాడు, మా జీవితాల్లో గొప్ప కార్యాలు జరిగించాడు అని చెప్పి ఇప్పుడు చాలామంది సాక్ష్యాలు చెప్తా ఉన్నారు. కాబట్టి ఉదయకాల సమయంలో ఒక దైవ సేవకుడిగా నేను మీకు తెలియచేస్తున్నటువంటి విషయం ఏంటి అంటే, ఎవరు మిమ్మల్ని విడిచిపెట్టినా, ఎవరు మిమ్మల్ని ద్వేషించినా, ఎవరు మిమ్మల్ని అపహాస్యం చేసినా, అవహేళన చేసినా మీరు ధైర్యంగా రాంగ్ స్టెప్ అయితే చేయొద్దు, వేరే వేరే ఆలోచనలు చేయొద్దు. కొంతమంది ఒంటరి జీవితంలో ఉన్నప్పుడు ఎందుకు నా బ్రతుకు, చచ్చిపోతే బాగుంటుంది కదా, ఎవరున్నారు నా అనే వాళ్ళు ఎవరున్నారు, నన్ను పలకరించే వాళ్ళు ఎవరున్నారు, నాతో మాట్లాడే వాళ్ళు ఎవరున్నారు, లేకపోతే నీకున్నటువంటి ప్రాబ్లమ్స్ని బట్టి నువ్వు చేసినటువంటి కొన్ని పనుల వలన అప్పుల పాలయ్యి లేకపోతే ఇబ్బందులు పడుతూ ఆ పరిస్థితుల్లో వెళతా ఇక ఎందుకు నా జీవితం, చనిపోతే బాగుండు అనుకుంటే, ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడే తెలియచేస్తున్నటువంటి మాట ఏంటి అంటే, నువ్వు యేసయ్యను పట్టుకో, నీ పరిస్థితులన్నీ మారిపోతాయి అంతే. యేసయ్య మార్గంలో నువ్వు వెళ్ళు, యేసయ్య మీద ఆధారపడు, నీ పరిస్థితులన్నీ మారిపోతాయి. ఎక్కడైతే ఏ స్థలములో అయితే నువ్వు తలదించుకున్నావో, ఏ ప్రాంతంలో అయితే నువ్వు తలదించుకున్నావో, ఎవరి మధ్య నువ్వు ద్వేషించబడుతూ ఉన్నావో వారి మధ్య నీ తల ఎత్తి వారి నోళ్ళ మీద చెయ్యి పెట్టుకునే స్థితికి నిన్ను దేవాది దేవుడు తీసుకెళ్తాడు. అవ్వా, అతను నమ్ముకున్న దేవుడు గొప్ప దేవుడు, గొప్ప కార్యాలు చేశాడు అతని జీవితంలో, ఆమె జీవితంలో అని నువ్వు ఏ స్థలంలో అయితే తల దించుకున్నావో ఆ స్థలములోనే నీ తల ఎత్తి నడిపిస్తాడండి, నడిపిస్తాడు. కాబట్టి దయచేసి వేరే ఆలోచనలు, దేవునికి వ్యతిరేకమైన ఆలోచనలు ఏవి మీరు తెచ్చుకోకుండా ఆయన పాదాలు పట్టుకోండి. ఆయన మిమ్మల్ని తప్పకుండా తన కృపలో మిమ్మల్ని నడిపించి బలపరిచి ముందుకు తీసుకువెళ్ళే దేవుడై ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. కాబట్టి ప్రభునందు ప్రియులారా, చాలామంది భక్తుల జీవితాల్లో కూడా భక్తసింగ్ గారిని మనం తీసుకుంటండి, భక్తసింగ్ గారి ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ చాలా భయంకరంగా ఉండేవంట. సేవలోకి వచ్చిన తొలి దినాల్లో అందరూ వదిలిపెట్టేశారు ఆయన్ని, అందరూ నెట్టేశారు. కట్టుకున్న భార్య కూడా ఆయన్ని నెట్టివేసి వెళ్ళిపోయింది. అటువంటి భయంకరమైనటువంటి పరిస్థితులు ఒంటరి జీవితంలో ముందుకు వెళ్ళాడు. కానీ దేవుణ్ణి విడిచిపెట్టలా. ఆయన సేవ చేస్తూ ఆయన కొరకు జీవిస్తానని ఒక తీర్మానం తీసుకుంటూ మోకాళ్ళ మీద పడి గంటల గంటలు ప్రార్థన చేస్తూ వెళ్ళినప్పుడు ప్రభునందు ప్రియులారా, నా అనే వాళ్ళు వదిలేశారేమో కానీ నా అనే మరి ఆయన్ని తెలియనటువంటి వారు కూడా కొన్ని వేల మంది, కొన్ని లక్షల మంది ఆయన్ని వెంబడించారు. అంటే యేసయ్యను ఆయన వెంబడిస్తూ వెళుతున్నప్పుడు ఆయన మాటకు వెంబడించి ఆయన మాటకు లోబడి అనేక మంది ఆయన వెంబడిస్తూ దేవుని కృపలో వర్ధిల్లారు. దేవునికి మహిమ కలుగునుగాక. ఎందుకంటే మిమ్మల్ని బలపరచడానికి ఈ విషయాలు చెప్తా ఉన్నాను. మీరు వేరే ఆలోచనలు ఏమి చేయొద్దు దయచేసి. ఒంటరిగా ఉన్నానని, ఎవరు లేరని, ఎవరు పట్టించుకోవట్లేదని యేసయ్యను పట్టుకోండి. చివరి నిమిషంలో కూడా మీ జీవితంలో కార్యం జరిగించి నడిపించే దేవుడై ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. సిలువ మీద ఉన్నప్పుడు ఆ దొంగండి ఆయన పాదాలు పట్టుకున్నాడండి. అంటే ఆ హృదయాన్ని ఆయన పాదాల దగ్గర కుమ్మరించేశాడండి. అయ్యా నేను పాపినయ్యా, నేను ఒప్పుకుంటున్నానయ్యా. ఇంకొక దొంగ అయితే ఇష్టానుసారంగా మాట్లాడాడు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడాడు, నువ్వు దిగి మమ్మల్ని కూడా బాగు చేయొచ్చు అన్నాడు. కానీ ఇంకొక దొంగ అలా మాట్లాడలేదండి. అయ్యా నా తప్పు నాకు అర్థమైందయ్యా, నువ్వు ఆ పరదేశంలోకి వెళ్ళినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకోవా. ఒక్క మాట చివరి సమయంలో అండి, ఇక చచ్చిపోతాడు, అందరు నెట్టేశారు, ఎవరు లేరు, ఒంటరి జీవితం అక్కడ అతనిది, ఎవరు పట్టించుకోవాలా, చస్తే బాగుండు అనుకున్నారు అందరూ. అటువంటి పరిస్థితుల్లో సిలువ మీద ఉన్నప్పుడు యేసయ్య ఆదరించాడా లేదండి? ఆ చివరి సమయంలో నేడే నువ్వు నాతో పరదేశంలో ఉంటావన్నాడండి. ఎంత గొప్ప, ఎంత గొప్ప కార్యం అండి నిజంగా. చివరి క్షణంలో పరదేశంలో వెళ్ళి తన ఆత్మను యుగ యుగాలు అక్కడ ఉంచుకున్నాడంటే నిజంగా ఎంత గొప్ప ధన్యత పొందుకున్నాడండి. యేసయ్య ఎంత గొప్ప దేవుడండి, ఎంత ప్రేమ కలిగినటువంటి వాడండి నిజంగా. అంతకంటే ప్రేమించే వాళ్ళు ఎవరు దొరుకుతారండి మనకి? అంతకంటే ఆదరించే వాళ్ళు ఎవరు దొరుకుతారు? ఆ విధంగా మనల్ని పట్టుకొని నడిపించేవారు ఇంకెవరన్నా ఉంటారా? ఇక్కడ భూమి కింద కానీ, భూమి మీద కానీ, ఆకాశం అందు కానీ ఆయన తప్పితే ఇంకెవరు దొరకరండి మనకి అటువంటి దేవుడు. చివరి సమయంలో అన్నాడు, నీవే నాతో పరదేశంలో ఉంటావయ్యా, నేడే ఇప్పుడు ఇక్కడ కన్ను మూస్తావు, పరదేశంలో కన్ను తెరుస్తావు. యుగ యుగాలు ఆయన ఆత్మ ఇప్పుడు పరదేశంలో ఉంది. రేపొద్దున మనం కూడా పరలోకంలోకి వెళ్తే తప్పకుండా ఆ దొంగను చూస్తావు. ఎంత ధన్యుడు ఆ దొంగ. నిజంగా దొంగ కాదండి, ఇప్పుడు పరిశుద్ధుడు, తన ఆత్మని పరదేశంలో ఉంచుకున్నటువంటి గనుడు. దేవునికి మహిమ కలుగునుగాక. మనం చూస్తాం రేపొద్దున అతన్ని. ప్రభునంతులారా, ఎందుకు చెప్తున్నానంటే చివరి సమయంలోనైనా ఇక అయిపోయింది నా జీవితం అనుకుంటున్నా కూడా ఆయన ఆశ్రయించి, ఆయన పట్టుకొని, ఆయన పాదాలు పట్టుకుంటే కరుణించి, కాపాడి, రక్షించి, క్షమించి నడిపించే దేవుడు నా యేసయ్య. దేవునికి మహిమ కలుగునుగాక. అందుకనే ఓ పాట రాస్తూ ఆ పాటలో పరిశుద్ధాత్మ ప్రేరేపణతో ఇలా రాసుకున్నాను నేను కూర్చొని. నీలా ఎవ్వరు క్షమించలేరయ్యా, నీలా ఎవ్వరు ప్రేమించలేరయ్యా, నీలా ఎవ్వరు క్షమించలేరు, నీలా ఎవ్వరు ప్రేమించలేరు. నీకేనయ్యా నీకేనయ్యా ఆరాధనా, నీదేనయ్యా నీదేనయ్యా ప్రేమ యేసయ్యా, నీకేనయ్యా నీకేనయ్యా ఆరాధనా, నీదేనయ్యా నీదేనయ్యా ప్రేమ యేసయ్యా. నీలా ఎవ్వరు ప్రేమించలేరు, నీలా ఎవ్వరు క్షమించలేరయ్యా, నీకే మా ఆరాధన, నీదే ప్రేమ యేసయ్యా అని రాసుకోవటానికి దేవుడు కృప చూపించాడు. ఎందుకంటే మన కోసం చివరికి తన ప్రాణాన్ని కూడా బలిగా ఇచ్చినటువంటి వాడండి. ఇంకెవరు ఇవ్వలేదు ఆ విధంగా, ఆయన మాత్రం ఇచ్చాడు. నా కోసం దివి నుండి భువికే తెంచావు, నా పాపములకై కల్వరిలో ప్రాణం పెట్టావు. నా కోసం దివి నుండి భువికే తెంచావు, ఈ పెంటలాంటి భూమి మీదకి ప్రాణం పెట్టావు. నీదేనయ్యా నీదేనయ్యా ప్రేమ యేసయ్యా, నీకేనయ్యా నీకేనయ్యా ఆరాధన. కూర్చొని ఉన్నప్పుడు రాస్తా, అసలు యేసయ్య ప్రేమ ఎంతది, అసలు ఎంత గొప్పది. ప్రేమ, మన ప్రేమకు అవధులు ఉంటాయి, ఆయన ప్రేమ ఎంతది అని ఆలోచన చేస్తే పరిశుద్ధాత్మ దేవుడు నాకు బయలుపరిచాడు. భూమికి ఆకాశం ఎంత ఎత్తుగా ఉందో ఆయన ప్రేమ అంత ఉందంట. అంటే అవధులు లేనటువంటి ప్రేమ. ఆకాశం లేదు, ఆకాశం అనంతం. నీ ప్రేమ కొలిచెద అని అనుకుంటిన ఎంత బహుదూరం, భూమికి నీ ఆకాశమునకు మధ్య గల దూరం. నీ ప్రేమ కొలుద్దాం అనుకుంటే అది ఎంత, దేంతో కొలవగలమయ్యా? అసలు కొలవటానికి దానికి ఈ భూమి మీద ప్రతి దాన్ని కొలవటానికి కొన్ని పరికరాలు మనిషి ఏర్పాటు చేసుకున్నాడు. ఎత్తును కొలవటానికి ఒక పరికరం, నీటిని కొలవటానికి ఒక పరికరం, గాలిని కొలవటానికి కూడా పరికరాలు ఉన్నాయి తెలుసా మీకు? గాలిని కొలిసే పరికరాలు కూడా మనిషికి కనుక్కున్నాడు. గాలి కనపడదు మనకి, కానీ గాలి ఏ మోతాదులో వెళుతుంది, ఏ మోతాదులో వేస్తుంది, ఈ అంతా కనిపెట్టడానికి పరికరాలు ఉన్నాయి. కానీ యేసయ్య ప్రేమను కనిపెట్టడానికి పరికరం లేదు. ఎందుకంటే అది అనంతం, అవధులు లేనటువంటిది. అంత ప్రేమ యేసయ్య ప్రేమ నీ మీద నా మీద తెలుసా? ఎందుకు అనుకుంటున్నావు నన్ను అందరు నెట్టేశారని? ఎందుకు అనుకుంటున్నావు నన్ను అందరూ ద్వేషిస్తున్నారని? ఎందుకు అనుకుంటున్నావు నన్ను అందరూ ఒంటరివాణ్ణి చేశారు, ఇక వద్దు నా బ్రతుకని? యేసయ్య కంటే ప్రేమించే వాళ్ళు ఎవరు ఉండారు? యేసయ్య ప్రేమిస్తే 700 కోట్ల కంటే ఎక్కువ మంది నిన్ను ప్రేమిస్తున్నట్టే, ఎక్కువ ప్రేమ నువ్వు పొందుకున్నట్టే. అంటే ఈ భూమి మీద 700 కోట్ల మంది కంటే ఎక్కువగా ఉంటారు ప్రజలు, వారందరికంటే ఎక్కువ ప్రేమ నువ్వు పొందుకున్నట్టే. యేసయ్య ప్రేమ అంత గొప్ప ప్రేమ.
కాబట్టి ఆయన పాదాలు పట్టుకొని ఆయనకు ప్రార్థన చేసుకొని, ఎవరు నన్ను ద్వేషించినా నెట్టేసినా పర్లేదు ప్రభువా, నువ్వు నాకుంటే చాలయ్యని పట్టుకుంటే దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యాలు జరిగిస్తాడు, నిన్ను పట్టుకొని నడిపిస్తాడు, నిన్ను ఆశీర్వాదకరంగా ఉంచుతాడు. నువ్వు అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉంటావు, దీవెనకరంగా ఉంటావు. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడినటువంటి మాటల్లో ఈ మాటలను బట్టి మీరు బలపరచబడండి, స్థిరపరచబడండి, చంచల మనస్సు తీసేసుకోండి, వేరే వేరే ఆలోచనలన్నీ తీసేసుకోండి, గట్టిగా ప్రార్థన చేసుకోండి. మీ జీవితంలో దేవుడు కార్యం జరిగిస్తాడు. మీరు తప్పకుండా తన సాక్షులుగా నిలవబడతారు. తప్పకుండా తన సాక్షులుగా మిమ్మల్ని నిలవబెట్టి ఆయన నడిపిస్తాడు.